చూడు నేస్తమా, ఒకరి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతున్నావేమో. వారిని చూసి వారు కష్టపడుతున్న విధానాన్ని బట్టి నేను అలా కష్టపడాలి, నేను అలాగ సాధించాలనేటువంటి ఒక నిశ్చయత, ఒక దృఢ సంకల్పాన్ని మనం తెచ్చుకోవాలి తప్ప వారిని చూసి అసహ్యపడకూడదు. వారు కష్టపడుతూ పైకి వస్తున్నప్పుడు వారిని చూసి ఎందుకు ఈర్ష్యపడుతున్నావు? అది నీకు మంచిది కాదు. వారిని చూసి నువ్వు ఓర్చుకోలేకపోతున్నావేమో, కానీ అవి వారికి మంచి బ్లెస్సింగ్గా మారుతున్నాయి తెలుసా? ఒక చోట పాము వెళ్తున్నప్పుడు దానికి ఒక రంపం తగిలిందంట. రంపం తగిలితే కుచ్చుకుందని చెప్పేసి అది చుట్టేసుకుందంట. చుట్టేసుకుని ఉన్న కొద్దీ ఇంకా కుచ్చుతుంటే ఇంకా బలంగా చుట్టేసుకుంటుందంట. ఆ కుచ్చుకున్నప్పుడు రంపానికి ఏం కాదు కదా, అయ్యేది దేనికి? పాముకే. అంటే కోపంతో పగతో తను చుట్టేసుకుంటుంది, కానీ ఆలోచించలేకపోతుంది ఎందుకు నాకు ఇట్లా గాయం అవుతా ఉందని. ఆ గాయం అవుతున్న దాని కొద్దీ ఇంకా గట్టిగా, అంటే ఎదుటివాడిని చూచి ఓర్చుకోలేక ఇంకా ఈర్ష ద్వేషం రగిలిపోతూ నీ లోపల నువ్వు చెడును నింపుకుంటూ నీ పతనానికి నువ్వే కారణమవుతున్నావు. నిన్నెవరు పాడు చేయ అవసరం లేదు, నిన్ను నీ చెడు ఎవరు కోరుకున్న కోరుకునే అవసరం లేదు. ఇతరులను బట్టి నువ్వు చెడు కోరుకుంటున్నావే, ఆ చెడు నీకే తిరిగి వస్తావు. జాగ్రత్త నేస్తమా. ఇతరుల మంచి మనం కోరినప్పుడు మనకంత మంచి జరుగుతుంది. మన దగ్గర లేకున్నప్పటికీ అయ్యో వాళ్ళకు అది కలిగి ఉన్నారు కదా సంతోషం, నేను లేక నా దగ్గర లేకపోయినప్పటికీ వారి దగ్గర అయితే ఉన్నది, నాకు లేకున్నా పర్లేదు కానీ వారైతే సంతోషంగా ఉన్నారనేటువంటి ఆ మంచి మనసు కలిగి నీవే కావచ్చు నేనే కావచ్చు ఎవరైనా అనుకున్నప్పుడు దేవుడు అంటే వాడు పైన ఉన్నాడు, చూస్తున్నాడు ఎవరి హృదయం ఎలాంటిదని. కాబట్టి ఇతరులను చూసి ఓర్చుకోలేక ఈర్ష ద్వేషం నింపుకొని నీ జీవితాన్ని నువ్వు ఆ అపహాసపాలు చేసుకుంటూ నీ జీవితాన్ని నువ్వు నాశనంలోనికి తీసుకెళ్ళకు. నువ్వు కుళ్ళు పడితే నీ ఎముకలకు అది కుళ్ళుగా మారుతుంది, నీ జీవితానికే సర్వనాశనంగా మారుతుంది, నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ప్రతిసారి ప్రతిరోజు ఎవరిని చూసినా మంచి మనసు కలిగి వాళ్ళు మంచిగా బ్రతకాలి, వారు కష్టపడుతున్నారు, వారు పైకి రావాలని చెప్పేసి మంచి నీ తరపున నువ్వు బ్లెస్సింగ్ అనేది వాళ్ళకి అందిస్తూ నీ మనసులో వారితో వెళ్ళి మాట్లాడి చెప్పాల్సిన అవసరం లేదు. నీ మనసులో వారిని గురించి సంతోషంగా నువ్వు అనుకో. వారికి వారి గురించి నువ్వు సంతోషంగా మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు కూడా నిన్ను గురించి సంతోషిస్తూ, సరే బిడ్డ నిన్ను కూడా సంతోషంగా ఉంచుతాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి దేవుడు చేయాల్సినటువంటి పని నీ విషయంలో దేవుడు చేస్తూ నీకు సంతోషాన్ని ఇస్తాడు. జాగ్రత్త ప్రియ నేస్తమా, ఇతరులను బట్టి కుళ్ళు పడకు, ఆ కుళ్ళు నీకే నష్టం కలుగజేస్తుంది. జాగ్రత్త.